హలో ఫ్రెండ్స్, నమస్తే. యూపీఐ యూజర్లు జాగ్రత్త. మీకు ఇలా మెసేజ్, కాల్ వచ్చిందా? అయితే మీ బ్యాంక్ ఖాతా ఖాళీ అయినట్టే. ఇలా చేయండి. యూపీఐ పేమెంట్లు చేస్తున్నారా? తస్మాత్ జాగ్రత్త. సైబర్ మోసగాళ్ళు పాన్ 2.0 పేరుతో కొత్త సైబర్ స్కామ్ చేస్తున్నారు. మీరు సైబర్ స్కామ్ బారిన పడకుండా ఇలా చేయండి. యూపీఐ వినియోగదారులకు బిగ్ అలర్ట్. ప్రస్తుత రోజుల్లో డిజిటల్ పేమెంట్ల కోసం యూపీఐ వాడకం భారీగా పెరిగింది. సైబర్ నేరస్తులు ఇదే క్యాష్ చేసుకునేందుకు కొత్త మార్గాల్లో మోసాలకు పాల్పడుతున్నారు. వినియోగదారులు నమ్మించి మోసం చేసేందుకు ప్రయత్నిస్తారు. National Payments Corporation of India NPCI cyber మోసాలపై UPI యూజర్లను అప్రమత్తం చేస్తుంది. బ్యాంక్ అకౌంట్లో డబ్బును కాజేసే కొత్త స్కామ్ గురించి హెచ్చరికను జారీ చేసింది. ఈ కొత్త స్కామ్ బారిన పడకుండా యూపీఐ వినియోగదారులు ఎలా రక్షించుకోవాలో తెలియజేస్తుంది. ఎన్పిసిఐ అధికారిక ఎక్స్ ద్వారా పాన్ కార్డ్ 2.0 అప్గ్రేడ్ పేరుతో మోసాలు జరుగుతున్నాయని హెచ్చరిస్తుంది. బ్యాంకింగ్, వ్యక్తిగత మోసాల వివరాలను షేర్ చేయమనే కొత్త స్కామ్ గురించి వినియోగదారులను అప్రమత్తం చేస్తుంది. మోసగాళ్ళు ఇలా పేర్కొంటూ ఫేక్ మెసేజ్లు పంపుతారు. మీ పాన్ కార్డ్ బ్లాక్ అయింది, పాన్ కార్డ్ 2.0కి అప్గ్రేడ్ చేసుకుంటే మీ ఆధార్ నెంబర్, బ్యాంక్ ఖాతా వివరాలు చెప్పండి. చాలామంది ఈ మోసాల బారిన పడుతున్నారు. తెలియకుండానే వారి వ్యక్తిగత సమాచారాన్ని సైబర్ నేరగాళ్ళకి అందిస్తారు. ప్రతి అప్గ్రేడ్ నిజమైనదని కాదని గుర్తించాలి. ఈ స్కామ్ మీ మొత్తం బ్యాంక్ బ్యాలెన్స్ ఖాళీ చేస్తుందని ఎన్పిసిఐ హెచ్చరించింది. అయితే యూపీఐ మోసాల నుంచి సేఫ్గా ఎలా ఉండాలి? ఇలాంటి డిజిటల్ స్కామ్ల బారిన పడకుండా ఉండేందుకు ముఖ్యమైన సెక్యూరిటీ టిప్స్ తెలుసుకోండి. ఎస్ఎంఎస్, ఈమెయిల్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా వచ్చే తెలియని లింకులపై ఎప్పుడూ క్లిక్ చేయొద్దు. మీ బ్యాంక్ అకౌంట్ వివరాలు, పాన్ లేదా ఆధార్ నెంబర్ని ఎవరితో షేర్ చేయకండి. మీ పాన్ కార్డును అప్గ్రేడ్ చేయమంటూ అనుమానాస్పద మెసేజ్లు నమ్మొద్దు. వెంటనే మెసేజ్ డిలీట్ చేయండి. వ్యక్తిగత ఆర్థిక వివరాలను అడిగే ఫోన్ కాల్స్ లేదా మెసేజ్ వంటి టెక్స్ట్ వల్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఎన్పిసిఐ, బ్యాంకులు లేదా ప్రభుత్వ వెబ్సైట్లకు వెళ్ళి నేరుగా అధికారిక సమాచారాన్ని వెరిఫై చేసుకోండి.